Hi friends, welcome to KGR Logics. ఈ వీడియోలో మనం SSC Havaldar యొక్క శాలరీ డీటెయిల్స్ అలాగే ప్రమోషన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇప్పుడు SSC Havaldar అనేది ఎస్ఎస్సి ఎంటీఎస్తోనే పడుతుంది ఈ పోస్టులు కూడా. సో మీకు తెలిసే ఉంటుంది. సో ఈ వీడియోలో మనము శాలరీ డీటెయిల్స్ అలాగే ప్రమోషన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. SSC Havaldar యొక్క బేసిక్ శాలరీ వచ్చేటప్పటికి 18,000 పర్ మంత్ ఉంటుంది. సేమ్ ఎంటీఎస్ లానే ఉంటుందన్నమాట. ఇది లెవెల్ 1కి సంబంధించిన పోస్టు. 7th pay commission ప్రకారం మనకి బేసిక్ శాలరీ అనేది 18,000 పర్ మంత్ ఉంటుంది. అర్థమవుతుందా? సో దీనికి కొన్ని అలవెన్సెస్ కూడా యాడ్ అవుతాయి. సేమ్ ఎస్ఎస్సి ఎంటీఎస్కి ఏ విధంగా అలవెన్సెస్ యాడ్ అవుతాయి, దీనికి కూడా అదే విధంగా అలవెన్సెస్ యాడ్ అవుతాయి, కొన్ని ఎక్స్ట్రాగా ఉంటాయి. ఫస్ట్ డియర్నెస్ అలవెన్స్ అనమాట. ఇది 42% అనేది యాడ్ అవుతుంది. 42% అంటే 7,560 రూపీస్ ఉంటుంది. సో ఇది మనకి ఓవరాల్గా బేసిక్ శాలరీ 18,000కి యాడ్ అవుతుంది అనమాట. బేసిక్ శాలరీ 18,000కి ప్లస్ ఈ 7,560 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. సో అదేవిధంగా సేమ్ హౌస్ రెంట్ అలవెన్స్ కూడా ఉంటుంది. సిటీస్ వైజ్ మారుతూ ఉంటుంది. ఎక్స్ సిటీస్లో మీరు వర్క్ చేస్తే 4,860 రూపీస్ యాడ్ అవుతుంది. అలాగే వై సిటీస్లో మీరు వర్క్ చేసినట్లయితే 3,240 రూపీస్ యాడ్ అవుతుంది. జెడ్ సిటీస్లో అయితే 1,620 రూపీస్ అనేది యాడ్ అవుతుంది. సో హౌస్ రెంట్ ఎలివెన్స్ అనేది ఈ హవల్దార్కి కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఎంటీఎస్ కంటే. అలాగే ట్రాన్స్పోర్ట్ ఎలవెన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ట్రాన్స్పోర్ట్ ఎలివెన్స్ కూడా సిటీస్ వైజ్ మారుతూ ఉంటుంది. మీరు మెట్రో సిటీస్లో డ్యూటీ చేసినట్లయితే మీకు ట్రాన్స్పోర్ట్ ఎలవెన్స్ అనేది 5,112 ఉంటుంది. అలాగే మీరు వై సిటీస్లో జెడ్ సిటీస్లో కానీ వర్క్ చేసినట్లయితే మీకు 18,000 వరకు ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది యాడ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మెడికల్ అలవెన్స్ కూడా ఉంటుందన్నమాట. మెడికల్ అలవెన్స్ అనేది అప్రాక్సిమేట్లీ 1,000 రూపీస్ ఉంటుంది ఈ హవల్దార్ జాబ్కి. అలాగే అదర్ అలవెన్సెస్ ఏంటంటే శిక్షణ అలవెన్సెస్, ట్రైనింగ్లో అలవెన్సెస్ అనేది మీకు యాడ్ అవుతుందన్నమాట. అలాగే ఫెస్టివల్ బోనసెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ హవల్దార్ జాబ్కి ఫెస్టివల్ బోనసెస్ కూడా యాడ్ అవుతుంది. అలాగే డ్రెస్ అలవెన్సెస్, హవల్దార్ జాబ్కి స్పెషల్గా ఒక డ్రెస్ కోడ్ అనేది ఉంటుంది కదా, సో ఆ డ్రెస్ కోసం కూడా మీకు అలవెన్సెస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రాస్ శాలరీ అనేది మెట్రో సిటీస్లో ఏ విధంగా ఉంటుంది అంటే 36,530 రూపీస్ వరకు ఉంటుందన్నమాట మెట్రో సిటీస్లో మీరు డ్యూటీ చేస్తే. అలాగే వై సిటీస్లో డ్యూటీ చేసినట్లయితే 33,000 వరకు ఉండే అవకాశం ఉంటుంది. జెడ్ సిటీస్లో గ్రామీణ ప్రాంతాల్లో మీరు వర్క్ చేసినట్లయితే మీకు 30,000 వరకు ఈ గ్రాస్ శాలరీ అనేది ఉంటుంది.
సో ఇప్పుడు డిడక్షన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో చూద్దాం. డిడక్షన్స్ అనేవి ఎన్పిఎస్ కట్ అవుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్ అవుతుంది, అలాగే ఇతర మినహాయింపులు 200 నుంచి 500 వరకు ఉండే అవకాశం ఉంటుంది. సో డిడక్షన్స్ అనేవి ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం ఇప్పుడు హ్యాండ్ శాలరీ ఎంత ఉంటుందంటే నెట్ శాలరీలో మనకి హ్యాండ్ శాలరీ అంటే నెట్ శాలరీ అని అర్థం. అంటే మీ చేతికి ఎంత జీతం వచ్చిందంటే గ్రాస్ శాలరీ నుంచి డిడక్షన్ తీసేస్తే మనకి ఎక్స్ మెట్రో సిటీస్లో వర్క్ చేసిన వాళ్ళకి 33,000 నుంచి 34,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. వై సిటీస్లో వర్క్ చేసిన వాళ్ళకి 30,000 నుంచి 32,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. రూరల్ ఏరియాస్, గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చేసిన వాళ్ళకి 28,000 నుంచి 30,000 వచ్చే అవకాశం ఉంటుంది అనమాట శాలరీ. సో హవల్దార్ శాలరీ అనేది సేమ్ ఎస్ఎస్సి ఎంటీఎస్ శాలరీ ఎలానో ఉంటుందో సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది. కొన్ని చిన్న చిన్న మార్పులు ఉంటాయి అంతే. సో ఈ విధంగా మనకి SSC Havaldar శాలరీ ఉంటుంది. సో ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు చూద్దాం. SSC Havaldar ఉద్యోగంలో ప్రమోషన్స్ అవకాశాలు అనేవి ఫస్ట్ సీనియర్ హవల్దార్గా మీరు ప్రమోట్ అవుతారు, తర్వాత ఇన్స్పెక్టర్గా ప్రమోట్ అవుతారు, తర్వాత సూపరింటెండెంట్గా ప్రమోట్ అవుతారు, తర్వాత అసిస్టెంట్ కమిషనర్గా ప్రమోట్ అయ్యే అవకాశం ఉంది. అంటే మీరు ఎక్కువ అనుభవంతో ఉంటే మీకు లాస్ట్లో మీకు అసిస్టెంట్ కమిషనర్గా ప్రమోషన్ అనేది అవుతారనమాట. సో ఈ విధంగా మనకి ప్రమోషన్ అనేది ఉంటుందన్నమాట SSC Havaldar పోస్ట్లో. అడిషనల్ బెనిఫిట్స్ ఏంటంటే మీరు రిటైర్మెంట్ అయిపోయేటప్పుడు మీకు పెన్షన్ మరియు గ్రాట్యుటీ అనేది అందుతుందన్నమాట. అలాగే ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది, అలాగే ఇంక్రిమెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మనకి ఇయర్లీ వైజ్ 3% ఇంక్రిమెంట్ అనేది పెరుగుతుంది అనమాట. అంటే మీ బేసిక్ శాలరీ ఎంత ఉంటుందో దానికి 3% యాడ్ అవుతుంది. సో ఈ ఇంక్రిమెంట్ అనేది ఆ విధంగా పెరగడం జరుగుతుంది. సో పెయిడ్ లీవ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ప్రతి గవర్నమెంట్ జాబ్లో కూడా పెయిడ్ లీవ్స్ అనేవి ఉంటాయి. సో అంటే మీకు లీవ్స్ అనేవి కొన్ని ఇస్తారు. సో ఆ లీవ్స్ రోజు మీకు శాలరీ కూడా పడుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి SSC Havaldar యొక్క శాలరీ అండ్ ప్రమోషన్స్ అలాగే అడిషనల్ బెనిఫిట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.